హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. దయచేసి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వీడియో, దయచేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలా చేయటం ద్వారా నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ అనేవి పొందుతారు. ఫ్రెండ్స్, ఈరోజు మనకి ZXi top end వేరియంట్లో షిఫ్ట్ తీసుకొచ్చారండి. మారుతి Swift ZXi excellent కండిషన్లో ఉంది. ఫస్ట్ నుంచి ఓన్ ప్లేట్ అండి. చాలా నీట్గా వాడుకున్నారు, ఎక్కడ చిన్న స్క్రాచెస్ లేవు. బండి మాత్రం చూసుకున్నట్లు ఓవరాల్గా చాలా నీట్గా ఉందండి. సస్పెన్షన్ ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. మాన్యువల్ గేరు, షిఫ్ట్ అంటేనే బ్రాండెడ్ అంటే జీరో మెయింటెనెన్స్ చేసుకోవచ్చు అండి. ఏముండదండి దీనికి. ఇంజినాలు మారిస్తే మీకు చాలా తక్కువ ఖర్చు వస్తుంది. టైర్లు వచ్చేసి రేటు చాలా తక్కువ ఉంటాయండి. ఇంత తక్కువ రేట్లు నాకు తెలిసి బహుశా ఎక్కడ వెహికల్ అసలు చూపించరు, చూపియరు కూడా. ఈ రేటుకి మీకు బైక్ కూడా రాదండి. దయచేసి చిన్న రిక్వెస్ట్ అండి, చూసుకోండి. వెహికల్ అంతా చాలా గుడ్ కండిషన్లో ఉంది. మైలేజ్ వచ్చి 25-20 వస్తుందండి. పెట్రోల్ వేరియంట్ ఇది. పెట్రోల్ కాబట్టి మైలేజ్ కొద్దిగా తగ్గవచ్చు, ఎందుకంటే హార్స్ పవర్ ఇంజిన్ ఎక్కువ ఉంటుంది దీనికి. బండి అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అనేది ఓనర్ చెప్పారు. బండి లొకేషన్ వచ్చేసి హైదరాబాదు బేగంపేటలో ఉందండి, ఎయిర్పోర్ట్ దగ్గర. చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్ బాగుంది, సెంటర్ లాక్ ఉంది. చూడండి, టాప్ ఎండ్ అంటేనే చాలా అసలు వేరియంట్ వేరే ఉంటుందండి. టాప్ ఎండ్లో అన్నీ ఆటోమేటిక్ ఇస్తాడండి. మీకు 4 ఎల్ఐ వీల్స్ అండి. దీనికి 4 ఎల్ఐ వీల్స్ ఉంటాయి, మామూలు వీల్స్ ఉండవు. చూడండి, వీల్స్ చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ పనిచేస్తుంది. లోన లెదర్ సీట్స్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. మన దగ్గర తక్కువ రేట్లోనే వెహికల్స్ పెట్టడం జరుగుతుంది. ఓనర్ కేవలం దీని ధర వచ్చేసి 170 చెప్పాడు, కానీ మనం మాత్రం కేవలం 160 ఫైనల్ అండి. చాలండి, 160 చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది కాబట్టి 160కి ఏమొస్తుందండి? ఇలా బైక్ కొనుక్కున్నా 160కి బైక్ కూడా రాదు. బుల్లెట్ బైక్ బుల్లెట్ ప్రైస్ కేవలం 2,50,000 చెప్తున్నారు. ఈ బండి మీరు తీసుకొని మంచి డ్రైవింగ్ చేసుకొని దీని మీద పర్ఫెక్ట్ అయినాక మీకు నచ్చిన వెహికల్లో తీసుకోవచ్చండి. ఫ్యాన్సీ నెంబర్ 09118 అండి. ఫ్యాన్సీ నెంబర్, చాలా నీట్గా ఉంది. వైట్ కలర్ బండి. చూడండి, గ్లాసులు బండితో వచ్చినాయి అన్నీ. బండి డోర్లు కానీ ఫెండర్లు కానీ అన్నీ కూడా బండితో వచ్చినాయి అని ఓనర్ చెప్పారు. మీరు లైవ్ లొకేషన్కి వెళ్ళండి. కావాలంటే ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉంటే పైన డిస్ప్లే పై కనపడుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ వాట్సాప్లో పెట్టండి. లొకేషన్ అండ్ డీటెయిల్స్ సెండ్ చేస్తాము. చాలా తక్కువ రేట్లో ఉందండి. Thank you friends. అందరూ మన ఛానల్ ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు ఇలాంటి తక్కువ రేట్లు బండ్లే వస్తాయండి. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నేను మీ దినేష్.